Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని కావలిపట్టణంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆశీస్సులతో కావలిపట్టణ పంతొమ్మిదవ ward incharge Nellore parliament Telugu Desam party organising secretary Eguri Chandrasekhar ఆధ్వర్యంలో వార్డులోని చర్చిలకు నూతన సంవత్సర కేకును అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించగా కావలి ప్రజలు సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా శాంతియుతంగా ఉండాలని, పట్టణ అభివృద్ధి మరింత వేగవంతం కావాలని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తరపున ప్రార్థనలు చేశారు. నూతన సంవత్సరం ప్రతి కుటుంబానికి ఆనందాన్ని, శుభ ఫలితాలను తీసుకుని రావాలని ఆకాంక్షించారు. ఏగూరి చంద్రశేఖర్ మాట్లాడుతూ మతాలకు అతీతంగా ప్రజలందరూ ఐక్యంగా ఉండాలి. కావలిపట్టణం అభివృద్ధి, ప్రజల సంక్షేమమే లక్ష్యంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నిరంతరం కృషి చేస్తున్నారు. ఆయన ఆశీస్సులతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిది వార్డు నాయకులు, చర్చిల పాస్టర్లు, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, విశ్వాసులు పాల్గొని నూతన సంవత్సర శుభాకాంక్షలు పరస్పరం తెలుపుకున్నారు.
రా పట్టుకోమ్మా, పట్టుకో పాస్టర్ గారు పట్టుకోండి, పట్టుకో, రమణ గారు పట్టుకో, దూరం తీయండి, పట్టుకోండి అయ్యా.
పడుతూ ఉంటారు. కాకపోతే మనం చేయాల్సింది ఒకటే ఒకటే, ఏంటి అంటే కానీ కానీ
రమణ.